ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారంటే, చంద్రబాబు నాయుడు గారిని పొగడ్తలతో ముంచెత్తుతున్నాడు. ఎందుకు? దశాబ్దాలైనా సరే, 2 దశాబ్దాలైనా సరే మీరే మాకు గ్యాంగ్ లీడర్ అని చెప్తున్నాడు. ఎందుకు? దశాబ్దం అంటేనే 10 సంవత్సరాలు, ఇప్పటికే 75 సంవత్సరాలు, ఇంకో 10 సంవత్సరాలు దశాబ్దం అంటే 85 సంవత్సరాలు వస్తాయి. ఆలోపు ఇటు పోయి ఇటు పోయి ఇటు వచ్చేస్తుంది, చంద్రబాబు నాయుడికి పక్షవాతం వస్తుంది. అయినా సరే ఎందుకు పిసుక్కుంటున్నాడు పవన్ కళ్యాణ్ అంటే చెప్తా వినండి. పవన్ కళ్యాణ్ గారికి చాలా ఏజ్ ఉంది, ఇంకా షష్టి పూర్తి కూడా రాలా. చంద్రబాబు నాయుడు గారు మహా అంటే 10 ఏళ్ళు తర్వాత పోతాడు. రాబోయే ఎలక్షన్లో అంటే 2029 వరకు ఇలాగే పొగుడుతూ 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 మునగ చెట్టు ఎక్కిస్తే మళ్ళీ కుమ్మక్కైనట్లుగా, ఇప్పుడు కుమ్మక్కైనట్టుగానే అప్పుడు కూడా కుమ్మక్కైతే ఇంకో 50-60 సీట్లు వస్తాయి. కాబట్టి ఇంకొంచెం బలగం పెరుగుతుంది. తర్వాత 2029 అయిపోయిన తర్వాత మళ్ళీ 2034 వస్తాయి కదా, ఆలోపు చంద్రబాబు నాయుడు చచ్చిపోతాడు. అప్పుడు ఈ 60 మంది ఎమ్మెల్యేలు, టీడీపీలో ఉన్న మిగతా ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారికి బలం చేకూరుస్తారు. అప్పుడు డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయిపోవచ్చు. ఇది పవన్ కళ్యాణ్ గారి ప్లాన్. ఎస్, ఈలోపు ఆ విమర్శలు ఈ విమర్శలు జగన్ మీద గుప్పించి జగన్ను కనుమరుగైపోయేలాగా చేయొచ్చు అని అనుకుంటున్నాడేమో పవన్ కళ్యాణ్ గారు. కానీ జరుగుతున్నది అది కాదు. పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, వంగలపూడి అనిత కానీ, మొత్తానికి కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అసెంబ్లీలో అడుగు పెడితే జగన్ టాపిక్ ఎత్తకుండా అసెంబ్లీలో కూర్చోలేరు. అంటే ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నట్టుగా ఫీల్ అయిపోయి మాటి మాటికి జగన్ ఇది చేశాడు, జగన్ అది చేశాడు అని చెప్తున్నారు. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, వాళ్ళది ప్రభుత్వం ఇప్పుడు. అది మర్చిపోయి ఇంకా జగన్ టాపిక్లు, జగన్ ఎగ్పప్పులు ఎన్ని తిన్నాడు, జగన్ బాత్రూంలో ఎల్లో కలర్లో పోతాడా, గ్రీన్ కలర్లో పోతాడా, వీళ్ళకి ఇవి కావాల్సింది. ప్రజలకి ఎన్నో నష్టాలు వస్తున్నాయి, ఎన్నో కష్టాలు వస్తున్నాయి, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. వీటి గురించి ఎప్పుడూ ప్రెస్ మీట్లు పెట్టరు. వీళ్ళకి కావాల్సిందల్లా జగన్ డిగ్రేడ్ చేయడమే అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ అలా అవ్వట్లేదు. వీళ్ళు చవటలు సన్నాసులు అని ప్రభుత్వము చేత కావట్లేదు అని ప్రజలకు అర్థమైపోయింది. సూపర్ 6 వాళ్ళతో మోసం చేశారు అని ప్రజలకి 50% అర్థమైపోయింది. ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా, మిగతా 50% కూడా అర్థమైపోయి గద్దె దించేస్తారు. అంతా తారుమారు అవుతుంది. Wait and see. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.